అన్నయ్య అని విధంగా బిందు అనగానే అయ్యో దొరికేశానేంటి అని విధంగా అనుకుంటూ అలా చూస్తూ ఉంటే ఏంటన్నయ్య అదేంటి అని విధంగా అనగానే అంటే ఇది ఇది అని అంటూ తడబడిపోతూ ఉండగా అప్పుడు వెంటనే నిజంగా thanks అన్నయ్య, నువ్వు నన్ను ఇంతలా అర్థం చేసుకుంటావని అనుకోలేదన్నయ్య, నన్ను నువ్వు ఇంతలా అర్థం చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉందన్నయ్య అని అంటూ ఉంటే అలానే చూస్తూ ఉండిపోతాడు. అప్పుడు వెంటనే అది నా కోసమే కదా అన్నయ్య, నాకు ఈ డ్రెస్ నచ్చలేదని నా కోసం ఈ చెల్లి కోసం డ్రెస్ కొన్నావా? నీ కోసం కాదు, నేను భూమి కోసం తీసుకున్నాను. ఏంటన్నయ్య భూమి కోసం తీసుకున్నావా? చెల్లెలికి ఏ రోజైనా డ్రెస్ తీసుకున్నావా? అదే భూమి కోసం ఇంత కాస్ట్లీ డ్రెస్ తీసుకున్నావా అన్నయ్య అని అంటూ ఉంటే, అంటే మువ్వ కదా అలా అని నువ్వు ఎప్పుడు ఫ్యాషన్ డ్రెస్లో కనిపిస్తావు, కానీ మువ్వ ఎప్పుడు పాత డ్రెస్లో కనిపిస్తుంది, అలా అని నేను నా మువ్వ కోసం తీసుకున్నాను. సరే ఇలా ఇవ్వు, ఇది మువ్వ కోసమే, నీ టేస్ట్ ఎలా ఉంటుందో చూసిస్తానన్నయ్య, నేను నా దగ్గర ఏం పెట్టుకోను, ఇలా ఇవ్వు అని అంటూ వెంటనే లాక్కుంటుంది. ఇక వెంటనే డ్రెస్ చూడగానే చాలా బాగుందన్నయ్య తీసుకో అని బిందు ఇవ్వగానే వెంటనే ఇక అక్కడి నుండి తీసుకెళ్తూ ఉంటాడు చెర్రీ. మరోవైపు మువ్వ ఏమన్నారు, నువ్వు ఇక్కడున్నావా భూమి అని అంటున్నాను. ఇదిగో ఇది నీకోసమే తీసుకుని వచ్చాను, నువ్వు నా కోసం ఎందుకు తీసుకుని వచ్చావు అంటే నువ్వు నాకు స్పెషల్ కదా అందుకే అని నీకు నేనున్నానని తీసుకుని వచ్చాను. ఆంటీ ఉంది కదా, ఇంట్లో ఇంతమంది ఉన్నారు, అలాంటప్పుడు నువ్వు ఈ గిఫ్ట్ నాకెందుకు ఇస్తున్నావు, నాకు అక్కర్లేదు, ఈ గిఫ్ట్ తీసుకెళ్ళు అని అనగానే వెంటనే ఇక చెర్రీ బాధపడిపోతూ ఇక అక్కడి నుండి మౌనంగా వెళ్ళిపోతూ ఉంటాడు. అంతలో ఇక చెర్రీ ఇంటికి తీసుకుని రావటం అదంతా కూడా గుర్తు చేసుకొని చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఆగండి చెర్రీ గారు అని భూమి అనగానే వెంటనే వెనుతిరిగి చెర్రీ చూస్తాడు. అప్పుడు వెంటనే మీకు నేను ఎంత thanks చెప్పినా కూడా చాలా తక్కువే, ఎందుకంటే ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నానంటే, నాన్నకు దగ్గరగా ఉన్నానంటే అది కేవలం నీ వల్లే కదా చెర్రీ గారు. ఏంటి నాన్న అంటే నాన్న లాంటి వారు అని అంటున్నాను. నువ్వు నా కోసం ఏంటి ఏదో తీసుకుని వచ్చినట్టున్నావు, ఇదిగో ఒక చిన్న స్మాల్ గిఫ్ట్ అని ఈ విధంగా అంటూ చూయించగానే వెంటనే ఆ గిఫ్ట్ని తీసుకోబోతూ ఉంటే ఏంటి చేతిలో ఏదో కనిపిస్తుంది, అబ్బే ఏం లేదు ఏం లేదు నా చేతిలో ఏం లేదు అని విధంగా అంటూ ఇలా చేతులను అటు ఇటు అనగానే వెంటనే భూమి కళ్ళలో ఏదో పడిపోతుంది. అయ్యో ఏమైంది అని విధంగా అంటూ ఉండగా ఏమో కళ్ళలో కంట్లలో ఏదో పడిపోయింది, ఒక్క నిమిషం అని అంటూ వెంటనే గట్టిగా ఊదుతాడు.
నేను ఐస్ వాటర్ తీసుకుని వస్తాను అని అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో భూమి రెడీ అయ్యే గెటప్ని మనకు చూపిస్తూ ఉంటారు. ఇక అదే సమయానికి భూమి రెడీ అవుతూ అద్దం ముందు తన అందాన్ని చూసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే డోర్ తలుపులో గట్టిగా కొట్టడం వినిపిస్తుంది భూమికి. అప్పుడు వెంటనే ఎవరొచ్చుంటారు అని అంటూ డోర్ తలుపులు తీ తీయగానే వెంటనే గగన్ వెనుతిరిగి ఉంటాడు. అప్పుడు వెంటనే భూమికి ఎవరు వచ్చారో అర్థం కాక ఎవరు అని అనగానే వెంటనే వెనుతిరిగి చూడగానే గగన్ గారు మీరా అని అనగానే, అంటే నన్ను ఈ గెటప్లో కూడా నువ్వు గుర్తుపట్టావన్నమాట అంతే కదా భూమి, మీరు ఏ గెటప్లో ఉన్నా నేను గుర్తుపడతాను కదా, నేను ఇక్కడికి నీకోసమే వచ్చాను, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావో లేదో అని నీ మాటల్లో నా ప్రేమ విషయం విందామని నేను ఇక్కడికి వచ్చాను. నిజంగా నాకు మిమ్మల్ని చూస్తుంటే భయంగా ఉంది. ఎందుకలా అంటున్నావు? నన్ను చూస్తుంటే భయంగా ఉందా, లేదంటే నా మాటలు చూస్తుంటే భయంగా ఉన్నాయా? ఏ రకంగా అనుకోవాలి చెప్పు. మీరు నన్ను భయపెడుతున్నారు అని అన్నాను అంతే. ఏంటి, నేను నిన్ను భయపెడుతున్నానా? అవును కదా, ఇదంతా భయపెట్టడమే కదా. అంటే భయపడుతూ నువ్వు అలా ఉండటం కరెక్ట్ కాదు. మీరు నన్ను ఒక రకంగా చెప్పాలంటే బలవంతంగా, అంటే ఏంటి భూమి, నిన్ను నేను బలవంతంగా నీ మనసులో ఉన్న మాటను చెప్పమని అంటున్నానా? I love you అని బలవంతంగా చెప్పించాలని చూస్తున్నానా? అయితే వద్దులే, అలా బలవంతంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక నేనే ఇప్పుడే ఇక్కడ నుండి వెళ్ళిపోతాను, నిన్ను ఎప్పటికీ ఎప్పటికీ కూడా ఇక నేను చూడను అని అంటూ వెళ్తూ ఉంటే వెంటనే భూమి చెయ్యి గట్టిగా పట్టుకుంటుంది. అప్పుడు వెంటనే వెనుతిరిగి, అంటే నాకు అర్థమైంది, నన్ను వెళ్లకుండా ఆపవంటే నీ మనసులో నా మీద ప్రేమ ఉందని తెలుస్తుంది, అందరూ చూస్తారు. ఏంటి అంటే అందరూ చూస్తారు అంటున్నావంటే ఎవరు చూడకపోతే ఓకేనా చెప్పు అని అంటూ ఉంటే ఇక భూమి సిగ్గుపడిపోతూ చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే గగన్ గట్టిగా లాగుతాడు భూమిని. అప్పుడు భూమి గగన్ని అలానే ప్రేమగా చూస్తూ ఉంటుంది. వెనుతిరిగి నడుమును గట్టిగా పట్టుకొని అలా రొమాన్స్ చేస్తూ ఉంటాడు. భూమి మైమర్చిపోతూ ఉంటుంది. నాకు నీతో డ్యాన్స్ చేయాలని ఉంది. ఏంటి నీతో డ్యాన్సా? నేను చెయ్యను. నువ్వు చేస్తావు. ఏంటి నువ్వు చేస్తావు భూమి? నేను చెయ్యనని అంటున్నాను కదా, నీతో నేను చేపిస్తాను కావాలంటే చూడు అని అంటూ ఇక వెంటనే గగన్ డ్యాన్స్ వేస్తూ ఉంటే భూమితో డ్యాన్స్ చేపిస్తూ ఉంటాడు. ఇక భూమి కూడా అలా డ్యాన్స్ చేస్తూ ఉంటుంది మైమర్చిపోయి. అలా ఇద్దరు డ్యాన్స్లో మునిగిపోతారు. అప్పుడు గగన్ వెంటనే తన పెదవుల కింద కాటుకను పెడతాడు, ఎలాంటి దిష్టి తగలకుండా. ఇక అలా మైమర్చిపోతూ ఉంటే అప్పుడే కృష్ణప్రసాద్ వస్తాడు. అమ్మ భూమి అని అనగానే, మావయ్య మీరా, ఆయన ఎక్కడా? నువ్వు కలల ప్రపంచంలో విహరిస్తున్నప్పుడు వచ్చానమ్మా. ఏంటి మావయ్య మీరంటున్నారు? ఆయన ఇక్కడే ఉండాలి కదా. ఎక్కడమ్మా? అది నీ కల, నీ భ్రమ, నీ కల పోయిందా అని అనగానే, అయ్యో ఇదంతా నా కలనా? ఆయనతో నేను డ్యాన్స్ చేశాను కదా, వాడితో డ్యాన్స్ కలలో వేయటం అయిపోయిందా అని అంటూ ఉంటే అదే సమయానికి చెర్రీ వస్తాడు. అంటే నన్ను ఊహించుకొని చేస్తుందా అని విధంగా అన్నట్టుగా చెర్రీ చూస్తూ ఉంటే, నా కొడుకుతో బానే రొమాన్స్లో తేలిపోతున్నట్టున్నావు అని విధంగా అంటూ ఉంటే, అంటే మావయ్య అది అది నా కొడుకు ఎలాంటి వాడమ్మా? మాయగాడు. ఏంటి మాయగాడా? అంటే ఆ రకంగా కాదు మామయ్య, చిలిపి దొంగ అని అంటున్నాను అంతే, మరేం లేదు. భూమేంటి నాకు ఇవన్నీ చెప్పకుండా మా నాన్నకు చెప్తుంది, అలా చెప్తే ఏమొస్తుంది అని మనసులో చెర్రీ అనుకుంటూ ఉంటాడు. అవునా అమ్మా, నీ మనసులో విషయం కలలోనైనా చెప్పావా? ఎలాగో వాడికి నేరుగా చెప్పట్లేదు కదా, మరి కలలోనైనా చెప్పేస్తున్నావా? లేదు మావయ్య, చెప్పాలనే అనుకున్నాను, I love you అని. అంటే కలలో కూడా చెప్పలేదన్నమాట. మరి ఎలా చెప్తావు? నువ్వు వాణ్ణి ప్రేమిస్తున్నావా? ప్రేమిస్తున్నాను మావయ్య. యా యా యా, నాకు చెప్తలేదు కానీ నాన్నకు చెప్.